హాయ్, హలో, నమస్తే, welcome back to RRR collections. ఈరోజు మన ఛానల్లో ప్రీవియస్ వీడియోలో కంప్యూటర్ వర్క్ బ్లౌజులు అయితే చూపించాను కదా, అందులో కొన్ని మోడల్స్ అయితే చూపిస్తున్నానండి. ఇక మా వీడియో కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా మేము ఏ వీడియో అప్లోడ్ చేసినా వెంటనే నోటిఫికేషన్ మీ వరకు అయితే వస్తుంది. ఈ డిజైన్స్లోనే వేరే కలర్స్ అయితే ఇంతకుముందు ప్రీవియస్ వీడియోలో అయితే అప్లోడ్ చేశాను. ఒకవేళ లింక్ కావాలంటే డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి ఆ వీడియో కూడా చెక్ చేయండి. మీకు ఏది నచ్చినా, ఏ ఇన్ఫర్మేషన్ కావాలన్నా 8639115717 నెంబర్కి ఫోన్ ఆర్ మెసేజ్ చేసి మీ ఆర్డర్ని అయితే ప్లేస్ చేసుకోండి. ఇవి వచ్చేటప్పటికి మగ్గం వర్క్ అండి, ఒకటే వర్క్, కలర్స్ అనమాట, చాలా కలర్స్ అయితే ఉన్నాయి. ఇక దీని ప్రైస్ వచ్చేటప్పటికి మనకి 2000 రూపీస్ అయితే పడుతుంది. మగ్గం వర్క్ బ్లౌజ్ అనమాట, సింపుల్ maggam work blouse, flower design లాగా అయితే ఇచ్చారు. హ్యాండ్స్కి వచ్చేటప్పటికి ఈ విధంగా ఉంటుంది. మీకు దగ్గర నుంచి కూడా చూపిస్తాను చూడండి. చాలా చాలా నీట్ ఫినిషింగ్ అయితే ఉంటుంది, సూపర్గా అయితే ఉంటుంది అనమాట. మనకి హ్యాండ్స్కి పైన అయితే చిన్న చిన్న ఈ విధంగా లతల్లాగా అయితే ఇచ్చారనమాట. ఇది వచ్చేటప్పటికి నెక్ పార్ట్ అనమాట. హ్యాండ్స్కి నెక్కి ఈ విధంగా అయితే ఇచ్చారు. మల్టీపర్పస్గా యూజ్ అవ్వాలి కాబట్టి మనకి గోల్డ్ అయితే ఎక్కువగా యూజ్ చేశారనమాట. ఇదిగోండి, మీకు దగ్గర నుంచి కూడా చూపిస్తున్నాను చూడండి, ఎంత నీట్గా అయితే ఉంది వర్క్ అనేది. ఇందులోనే కలర్స్ కూడా చాలా చాలా కలర్స్ అయితే ఉన్నాయండి. ఇదిగోండి, ఇక ఏది కావాలన్నా కూడా మనకి ప్రైస్ వచ్చేటప్పటికి 2000 రూపీస్ అయితే పడుతుంది. 8639115717 నెంబర్కి ఫోన్ ఆర్ మెసేజ్ చేసి ఆర్డర్ని అయితే ప్లేస్ చేసుకోండి. ఎటువంటి డీటెయిల్స్ కావాలన్నా కూడా మీరు ఫోన్ చేయొచ్చు. సిఓడి ఆప్షన్ అయితే లేదండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంది. All over India courier service అయితే చేయబడుతుంది. షిప్పింగ్ వచ్చేటప్పటికి దేనికైనా సరే, డ్రెస్సులకి తప్పితే దేనికైనా సరే ఫ్రీ షిప్పింగ్ అయితే ఇస్తున్నాము. ఇక ఈ శారీ వచ్చేటప్పటికి మేము రీస్టాక్ చేయించామండి. చాలా చాలా బాగా సేల్ అయిన శారీ అనమాట. సో అందుకనే ఒకసారి చూపిస్తున్నాను అనమాట. ఇక ఈ శారీస్ వచ్చేటప్పటికి మనకి ఫుల్గా సేల్ అయ్యాయి అనమాట. చాలా వరకు అయితే కలర్స్ అన్నీ కూడా అయిపోయినాయి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక రీస్టాక్ కూడా చేయిస్తాము, ఒకసారి చెక్ చేయండి. అయితే విషయం ఏంటంటే కొన్నిసార్లు మనుషులను నమ్మాలంటే చాలా ఆలోచించాల్సి వస్తుంది. దానికి ఉదాహరణ ఏంటి అంటే, మనకి ఈ శారీస్ పిక్ ఒకటి పెట్టి ఈ శారీస్ కావాలని ఒక కస్టమర్ అయితే మెసేజ్ చేశారనమాట. అన్ని కలర్స్ అయిపోయినాయి, ఓన్లీ మెరూన్ కలర్ మాత్రమే అవైలబుల్గా ఉంది అని వాళ్ళకి పిక్చర్ అయితే యాడ్ చేశాను. మీకు స్క్రీన్ షాట్స్ కూడా పక్కన స్క్రీన్ మీద ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. అయితే వాళ్ళు ఓకే అని చెప్పారు. మనకి ప్రైస్ వచ్చేటప్పటికి 800 రూపీస్. వాళ్ళు గూగుల్ పే చేస్తామన్నారు, ఫోన్పే లేదు అన్నారు. సో నేను గూగుల్ పే నెంబర్ కూడా ఇచ్చాను అనమాట. వాళ్ళు ఏం చేశారంటే గూగుల్ పేలో మనకి అమౌంట్ వేయకుండా ఓన్లీ మెసేజ్ టైప్ చేసినట్టు స్క్రీన్ షాట్ లాగా పెట్టారనమాట, మనకి మనీ వేసేసినట్టు, ఎవరికైనా చూస్తే అనుమానం రాకుండా అనమాట. ఆ విధంగా మనకి క్రియేట్ చేసి ఎడిట్ చేసి పంపించారనమాట. అంత క్రియేటివిటీ అవసరమా అండి మనీ వేరే వాళ్ళ ఇది తీసుకోవడానికి? ఇదిగోండి, మీకు స్క్రీన్ షాట్ కూడా యాడ్ చేస్తున్నాను చూడండి. ఈ శారీని అయితే అడిగారు. తర్వాత మేము మా 800కి బదులు 5800 వేసేసాము, మాకు 5000 వేసేయండి, రిటర్న్ వేయండి అని ఓకే ఫోన్లు చేశారు. సరే, ఒకవేళ ఎవరైనా పొరపాటున జరిగిందేమో అని మేము అమౌంట్ చెక్ చేస్తే అసలు మాకు అమౌంట్ ఏమీ రాలేదండి. మరీ ఇంతలా జనాలను మోసం చేయాలండి? సో మేము కొన్ని గట్టిగా మాట్లాడేటప్పటికి వాళ్ళు ఫోన్ అయితే ఆఫ్ చేసేసారు.
జనాలను మోసం చేయడానికి ఇలా అయితే ఉన్నారండి. సరే, మన దగ్గర 5,000 తీసుకొని ఎన్ని రోజులు తింటారండి? సరే ఓకే వదిలేయండి. ఇక సెల్లర్స్ అయితే కొంచెం జాగ్రత్తగా అయితే చెక్ చేసుకొని అమౌంట్స్ అనేవి ట్రాన్సాక్షన్ చేయించుకోండి. మిగిలిన వాళ్ళందరూ కూడా కొంచెం జాగ్రత్తగా ఉంటారని మాత్రమే కేవలం ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది. ఇక మీకు ఏ కలెక్షన్ నచ్చినా సరే మన నెంబర్కి అయితే ఫోన్ ఆర్ మెసేజ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Bye bye.